Hi friends, welcome back to my channel. ఈ నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చారండి. అమ్మవారు గులాబీ రంగు చీరతోటి మనకి కనిపిస్తారండి. అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీదేవి అష్టకం అలాగే లక్ష్మీదేవి స్తోత్రం చదివారండి. అలాగే ఈ పారాయణం అయిన తర్వాత మహిళా మందులందరి చేత కుంకుమ పూజ చేయించారు. మీకు ఆ వీడియో షేర్ చేస్తున్నాను.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. బోలో దుర్గా మహాలక్ష్మీ మాతాకు, బోలో దుర్గా మహాలక్ష్మీ మాతాకు. చెప్పండి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. శూలిని దుర్గా అనుగ్రహ సిద్ధిరస్సు. శ్రీమన్మంగళ బ్రహ్మేంద్ర గంగాధరం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ నమస్కారాన్ని సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రీందహన సమయ దాశోమత మహమ్మత్వా క్షమస్వ పరమేశ్వరః. అపరాధ క్షమా నమస్కారాన్ని సమర్పయామి. శారదే సాహిత్య రసపాన సరస ఉల్లాసిని, సాహిత్య రసపాన సరస ఉల్లాసిని, కవిజన భూషిణి కామ విలోచన్, కవిజన భూషిణి కామ విలోచన్, అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే, అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. శృంగార రసపాన వాణి గివాణి, శృంగార రసవామ వాణి గివాణి, సర్వవేద రసపన్న సరసా ఉల్లాసిని, సర్వవేద రసపన్న వాహనాది షోడశోపచార పూజాత భగవాన్ సర్వాత్మకః సాంగాయ సప్రవారాయ శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి గృహదేవత సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవతు. మీరు పూజ చేసేటువంటి కుంకుమ తిలకధారణ చేసుకోండి. పక్క ముత్తైదులు ధారణ చేయండి. ఎవరు లేవద్దు, అందరూ పక్క పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ ముత్తైదులే. మీరు మీతో పాటుగా కుడి చేయి వైపు ఎడం చేయి వైపు ఉండేవాళ్ళు ముగ్గురు అవుతారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అంతేగాని మాకు వచ్చారు కదా, మా వాళ్ళు అక్కడ ఉన్నారని అక్కడికి వెళ్తామని మాత్రం అనుకోవద్దు. తర్వాత బొట్టు పెట్టండి, పర్వాలేదు, అందరూ తెలిసిన వాళ్ళే. కానీ పక్క ముత్తైదులకి అవకాశం ఉన్నప్పుడు అక్కడ పెట్టండి. ఉత్తమే సకరే జాతే భూమ్యాం పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనజ్ఞాత గచ్చదే వయదా సుఖం. ఇక్కడికి పూజ పరిసమాప్తి చెందించాం. అలాగనే వరుణదేవుడు కూడా మనకు కరుణించాడు కాబట్టి వెళ్ళిపోవడానికి సావకాశాన్ని కూడా ఇవ్వాలి కాబట్టి ఇంకా ఉంచితే తిడుతూ ఉంటుంటారు. కాబట్టి మీరు పూజ చేసేటువంటి ఆ యంత్రాన్ని కొద్దిగా పైకి లేపండి, కలసిని కదపండి. ఎత్తేన యథాస్థానముద్వాసయామి. దేవదేవనందనో లోహస్తు. క్షేమార్థే పునరాగమనాయ చ. చెప్పండి, క్షేమార్థే పునరా గమన యచ అంటే మరలా మరలా నీ యొక్క అర్చనా కార్యక్రమంలో పాల్గొని సౌభాగ్య సౌశీల్య సౌభాగ్య ఆరోగ్య సంపదలు ఇమ్మని చెప్పి, సువాసిని తనం అంటే ఐదవ తనాన్ని ఇమ్మని చెప్పి నమస్కారం చేయండి. ఎందుకంటే మనకి అన్ని గుణములు ఉన్నప్పటికీ కూడా ఐదోతనం ఉండాలి. ఆ ఐదోతనం ఏంటంటే సౌభాగ్యం అనేటువంటి గుణం. అది ఎక్కడ ఉందంటే అమ్మవారి పాదాలు ఉన్నాయి. నమో స్వనంతాయ సహస్రమూర్తయ సహస్ర సహస్రకోటి యుగధారణే నమః. శరణం పవిత్రం వితతం పురాణం జ్ఞానభూత సర్వ దుష్కృతాని తేన శుద్ధేన ఆత్మాన పునరంతరేమ. ఎవరైనా సరే భగవంతుడు మీదనే అభిషేకం చేయమన్నాడు కానీ ధేనువుకి, స్త్రీమాతృకామూర్తికి, బ్రాహ్మణుడికి కాళ్ళు కడిగించుకునే అర్హత ఇచ్చాడు. చూడండి, ఒక పేరెంటానికి పిలిచామంటే ఆడవారికి ఏం చేస్తారు? కాళ్ళు కడిగి పసుపురాసి పారాన్ని పట్టు పెడతారా లేదా? అలాగే బ్రాహ్మణుడికి ఒక వ్రతమో గృహప్రవేశం ఉందంటే కాళ్ళు కడిగి పెడతారా లేదా? ఒక ధేను వస్తే కాళ్ళు కడిగి ఆ మూడింటికి అవకాశం ఇచ్చాడు. అందుకే మన భారతదేశంలో గంగా, గీత, గోవు, శ్రీమాత, వేదము ఇవి గొప్పవి. సనాతన ధర్మం పాటించండి, హిందూ ధర్మానికి వెళ్ళండి. హిందూ ధర్మంలో అన్ని రకములైనటువంటి అంటే వ్యాధి వ్యాధి చికిత్స చేయడానికి కూడా ఉంది. అందుకే సవ్యాప సవ్య మార్గస్థ సర్వాపద్దు నివారణి జ్వరాంతరాళస్థో అభోగంత అంటే జ్వరము కానీ ఏదొచ్చినా పిశాచభూత ప్రేత పిశాచములు వచ్చినా, అందుకే అమ్మవారి దగ్గర నిమ్మకాయ పట్టుకెళ్ళినట్టయితే మన గృహక్షేత్రములు కానీ మన గృహములు కానీ భూత ప్రేత పిశాచములు వంట చేరవు, ఇంట చేరవు. కాబట్టి మీకు ఇచ్చేటువంటి నిమ్మపండు కుంకుమ మీరు ఎంత తీసుకెళ్లాలంటే అంత తీసుకెళ్ళండి. ఆ పళ్ళెల్లోనే అలా ఉంచుకొని మీరు కవర్ ఏమైనా ఉంటే కవర్లో వేసుకోండి. అలాగే పుష్పాలు కూడా ఇంటికి పట్టుకెళ్ళండి, యంత్రం కూడా తీసుకెళ్ళండి. అలాగనే గాజులు, జాకెట్ ముక్క మీరు పట్టుకు వెళ్ళిపోండి. మీ మీ సందర్భంగా మీరు తెచ్చుకున్నారు కాబట్టి మీరు తీసుకువెళ్ళిపోండి. ముందు కానివ్వండి, తీయండి. పచ్చని చెట్టు దగ్గర నీళ్లు వంపుకొని రండి. ముందు మీ వస్తువులు తీసుకోండి. దానికి ఒక కన్నంలా చేసి ఇంటి ఎదురుగా పెట్టుకోండి, మహాలక్ష్మిని ఆవాహించినట్టుగా గుమ్మం పైనే లేదా పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అష్టలక్ష్మితో కూడుకున్న ఐశ్వర్య సంపద ఇవ్వాలని చేయడం జరిగింది. యంత్రాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు దయచేసి నీళ్లు పంపేయవద్దు.
Reminiscing the good old days, remembering to forget all the bad ones. I Remember when college seemed so important, but is it worth it? Been wondering what truly matters to me. I know for sure it's not a fancy degree. I'd like to do what I love, but what if I'm not good enough? Split personality.